Hi hello welcome back to our channel Vani's diary. ఈరోజు వీడియోలో నా సింపుల్ ఈవినింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈవినింగ్ ఒక ఫైవ్ ఫార్టీ ఫైవ్ అలా అవుతుంది టైము. వంట చేయాల్సిన పని కొంచెం ఉంది. కర్రీ అయితే మార్నింగ్దే ఉంది, రసము అండ్ అలాగే పాలకూర ఉల్లికారం చేశాను పాలాక్తో. ఆ కర్రీ అయితే ఉంది. ఇంకా సింపుల్గా కొంచెం ఫేస్ ప్యాక్ వేసుకొని వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకోవాలి. మా వారు నైట్ టైము స్టీమ్డ్ వెజిటేబుల్స్ అంటే ఏదో ఒక వెజిటేబుల్ స్టీమ్ చేసిస్తే అది మాత్రమే తింటారు. ఈ మధ్య కొంచెం డైట్లో ఉన్నారు అందుకనేసి ఇంకా ఆ పని అయితే ఉంది. అందుకని ఫస్ట్ ఫేస్ ప్యాక్ వేసుకుంటున్నాను. ఇదైతే శనగపిండి అండ్ అలాగే బియ్యం పిండి, కొద్దిగా కస్తూరి పసుపు, వీటినన్నీ కలిపి నేను ముందుగానే బాక్స్లో పెట్టుకుంటాను. ఆ పౌడర్ అయితే అయిపోవచ్చింది, కొద్దిగా ఉంది. ఒక స్పూన్ ఆ పౌడర్ వేసుకొని అందులో కొంచెం షుగరు, కాఫీ పౌడరు, ఉంటే టమోటా వేసుకున్న వేసుకోవచ్చు, లేకపోతే పచ్చి పాలు కానీ లేకపోతే కొద్దిగా పెరుగు కానీ వేసుకొని కలిపేసి ఈ విధంగా ఫేస్కి బాగా అప్లై చేసుకునేయాలి. ఇంకా అది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉంచుకోవాలి బాగా ఆరిపోయే వరకు. అందుకనేసి ఇంకా అంతలోపు వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే క్యారెట్, బీన్స్ స్టీమ్ చేసి దోసకాయ అయితే అలాగే కట్ చేసి పెట్టేస్తాను. ఇంకా వీటిని అయితే కట్ చేసుకుంటున్నాను నేను ముందుగా. స్టీమ్డ్ వెజిటేబుల్స్ అయితే నేను కూడా తింటాను, కానీ పూర్తిగా అవి మాత్రమే తినేసి ఉండిపోలేను. ఇంకా దాంతోపాటు కొద్దిగా రైస్ కానీ లేకపోతే డిన్నర్లోకి చపాతీ చేస్తే చపాతీ కానీ ఏదో ఒకటైనా తీసుకుంటాను. ఓన్లీ వెజిటేబుల్స్తోనే నేను తినేసి ఉండిపోలేను. కానీ ట్రై చేస్తున్నాను ఈ విధంగా డైట్ చేయడానికి, కొంచెం ఏమైనా వెయిట్ లాస్ అవుతుందేమో చూద్దామనేసి. బట్ ఒకేసారి అయితే నేను తగ్గించేయలేను, అందుకే కొద్ది కొద్దిగా ఫుడ్ అయితే తగ్గించుకుంటూ వస్తున్నాను. ఇంకా ఈ వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకునే లోపు రోజు మార్నింగ్ గంజి కాంచిస్తాను కదా మా వారికి, మీకు ఆల్రెడీ తెలిసిందే, బార్లీ గంజి అలాగే రాగి గంజి. ఇంకా రాగులు అయితే స్ప్రౌట్స్ వచ్చాయి, మొలకలు వచ్చినాయి. వాటిని ఇక్కడ మాకైతే ఎండే రాదు అసలు, అందుకని లాస్ట్ టైం ఊరికి వెళ్ళినప్పుడు బాగా ఎండలు నిన్నాయి, వన్ డేకే బాగా ఎండిపోయింది. ఎండ కన్నా అట్లాగే ఫ్రై చేస్తే అవి దాంట్లోని తేమంతా వెళ్ళేసరికి రాగులు కొంచెం బ్లాక్గా అయిపోతున్నాయి, పౌడర్ కూడా చూడ్డానికి బ్లాక్గా ఉంది. అందుకనేసి వీటిని బాగా ఎండలో ఒకరోజు బాగా ఎండబెట్టేశాను. తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకున్నామంటే కలర్ కూడా చేంజ్ అవ్వవు, మంచి స్మెల్ వస్తాయి అవి రాగులు. అప్పుడు మనకి బాగా ఫ్రై అయినట్టు అప్పుడు తీసేసి పౌడర్ చేసుకునేది మిక్సీకి వేసుకొని. ఈ విధంగా నేను టూ బ్యాచెస్గా వీటిని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసుకుంటూ ఒకసారి అయితే ఇంకా అదే పనిగా అక్కడే నిల్చుకొని ఫ్రై చేయాలంటే కూడా మనకి ఊరికే టైం వేస్ట్ అవుతుందనేసి ఏదో ఇలా ఒక పని ఉన్నప్పుడైతే ఈ పని చేసుకుంటూ ఆ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని ఫ్రై చేసేటప్పుడు ఐరన్ ప్యాన్లో ఫ్రై ఫ్రై చేస్తేనే బాగా లోపల నుంచి బాగా ఫ్రై అవుతాయి. మామూలు స్టీల్ వాటిలో అయితే పై పైన మాత్రం కలర్ వచ్చేస్తాయి, లోపల అలాగే పచ్చిగా ఉంటాయి. ఇంకా ఇడ్లీ కుక్కర్ తీసుకొని నాకు మాత్రం ఇడ్లీలు నేనైతే టూ తిన్నాను, ఇంకా ఫోర్ ఉన్నాయి కదా అనేసి ఫోర్ ఇడ్లీస్ ప్లేట్లోకి అయితే పెట్టేసి దీనికే హోల్స్ ఉండే ప్లేట్ వచ్చింది ఇడ్లీ పాత్రకి, దాంట్లోనే స్టీమ్డ్ వెజిటబుల్స్ కూడా పెట్టేసి ఇంకా మన ఫేస్కి వేసిన ఫేస్ ప్యాక్ అయితే బాగా ఆరిపోయింది. ఒక టమోటా కట్ చేసుకున్నాం కదా, టూ పీసెస్ వస్తాయి కదా, ఆ పీసెస్తో దీన్ని మళ్ళీ బాగా స్క్రబ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం కొద్దిగా బియ్యం పిండి వేసుంటాం కాబట్టి స్క్రబ్బింగ్కి బాగా యూజ్ అవుతుంది బియ్యం పిండి. మరీ ఎక్కువ వేస్తే కూడా మనం ఫేస్ మంట వచ్చేస్తుంది. అలా కాకుండా టమోటా పీసెస్తోనే కొంచెం స్మూత్గా ఆ బియ్యం పిండి మన ఫేస్కి బాగా గుచ్చుకునేలాగా కొంచెం లైట్గా ప్రెస్ చేస్తూ ఆ విధంగా స్క్రబ్ చేసుకుని సోప్ ఏం వేయకుండా ఓన్లీ హాట్ వాటర్తోనే ఫేస్ వాష్ చేసుకోవాలి. ఈ విధంగా సోప్ అయితే నేను వేయలేదు. తర్వాత మామూలు గట్టిగా ఉన్న టవల్తో కాకుండా ఈ విధంగా సాఫ్ట్గా ఏదైనా కాటన్ క్లాత్తో ఉన్న, నేనైతే ఓల్డ్ చున్నీస్ ఉంటాయి కదా కాటన్ చున్నీస్, వాటితో అయితే ఫేస్ వాష్ చేసుకున్నాక తుడుచుకుంటాను. అది మెయిన్గా ఈ ఫేస్ ప్యాక్ వేసినప్పుడైతే అలాంటి మెత్తని క్లాత్తోని తుడుచుకుంటేనే స్కిన్కి చాలా బాగుంటుంది. ఇంకా మన వెజిటేబుల్స్ కూడా బాగా కుక్ అయిపోయాయి. నేను టూ ఇడ్లీస్, అది మార్నింగ్ది కొంచెం సాంబార్ ఉంటే సాంబార్లో సర్వ్ చేసుకుంటున్నాను. నాకు ఇడ్లీ అండ్ సాంబార్ చాలా ఫేవరెట్ అయిపోయింది. ఇక టైం అయితే సెవెన్ అవుతుంది కదా, నేను కొంచెం వెజిటేబుల్స్ టూ ఇడ్లీస్ తినేసాను. ఇదైతే మా వారి కోసం, కొంచెం ఎక్కువ ఉంటాయి మా వారికి వెజిటేబుల్స్ అయితే. కొంచెం పెద్ద కప్లోకి వెజిటేబుల్స్ అలాగే కీరా కూడా ఇచ్చేస్తాను. ఇంక ఇదే ఆయన డిన్నర్ అయితే. నేనైతే సెవెన్ ఓ క్లాక్ కల్లా డిన్నర్ కంప్లీట్ చేసేస్తాను. ఈరోజే కొంచెం లేట్ అయింది, సెవెన్ ఫైవ్ అలా అవుతుంది. మామూలుగా అయితే సిక్స్ ఫార్టీ ఫైవ్ సెవెన్ లోపే తినేస్తాను. మెయిన్లీ నైట్ డిన్నర్ చాలా తక్కువ తింటే అంత మంచిది. ఎంత తక్కువైనా ఎక్కువైనా ఎర్లీగా తినేయడం ఇంకా చాలా మంచిది. బయటకు వెళ్ళి జాబ్ చేసే వాళ్ళ సంగతి పక్కన పెడితే మనమైతే అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి ఈవినింగ్ బిఫోర్ సెవెన్ తినేయడమే చాలా మంచిది. వాళ్ళకి ఎలాగో కుదరదు, మా వారైతే చాలా ట్రై చేస్తారు ఎర్లీగా తినడానికి, కానీ ఇంటికి వచ్చేసరికినే ఒక్కొక్క రోజు లేట్ అయిపోతుంది. ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ రాగులు అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వీటినైతే మిక్సీకి వేసేస్తున్నాను. ఇంతకు ముందు అయితే నేను రాగులు రాగు పిండి సపరేట్గా, బార్లీ గంజి పిండి సపరేట్గా వేసి పెట్టుకునేదాన్ని. తర్వాత మాత్రం రెండింటిని ఒక్కొక్క స్పూన్ అది ఒక స్పూన్ ఇది మిక్స్ చేసుకునేదాన్ని. ఈసారి అలా ఎందుకులే అనేసి రెండింటిని కలిపి మిక్సీకి వేసుకుంటున్నాను. అంటే ఫ్రై చేసేది మాత్రం వేరేగానే ఫ్రై చేసుకుంటున్నాను, కానీ మిక్సీకి వేసేటప్పుడు మాత్రం కలిపి మిక్సీకి వేసేసి ఒకే బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను. సేమ్ ఇదే పిండిలోకి ఉలవలు మొలకట్టి మొలకొచ్చిన ఉలవలు కూడా మనం ఎండబెట్టి ఫ్రై చేసి పొడి చేసి యాడ్ చేసుకుంటే టేస్ట్ ఎలా ఉంటుంది అని ఓసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఈసారి ఎప్పుడైనా కొద్దిగా ఉలవలతో పౌడర్ చేసి ఇందులోకి ఒక స్పూన్ యాడ్ చేసి గంజి చేసి చూస్తాను. టేస్ట్ బాగుంది అనిపిస్తే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే మంచిది, లేకపోతే వేస్ట్ అయిపోతుంది కదా. అందుకనేసి కొద్దిగా ఈసారి వేసి చూద్దాం అనుకుంటున్నాను ఎలా ఉంటుందో ఏమో అనేసి.
ఈ విధంగా పెద్ద బాక్స్లోకి ఒక దాంట్లోకి, చిన్న బాక్స్లోకి ఒక దాంట్లోకి, రెండిట్లోకి స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. సేఫ్ సైడ్ దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఎందుకంటే మ్యాక్సిమం పురుగు పట్టదు, మనం బాగా ఫ్రై చేసాం కాబట్టి. కానీ అప్పుడప్పుడు యూస్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే అది ఎక్కువ రోజులకి వస్తుంది కాబట్టి. ఇంకా అందరూ తినడం అయిపోయింది. ఇంక గిన్నెలు అయితే కడిగేసి స్టవ్ అలాగే కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసి షింక్ అయితే కడిగేస్తే నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది కిచెన్లో. చలికాలం అయినా కొంచెం ఓపిక తెచ్చుకొని షింక్ అలాగే కౌంటర్ టాప్ అన్నీ ముందు రోజు నైటే క్లీన్ చేసి పెట్టుకునేస్తే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే బొద్దింకలు, దోమలు ఇవన్నీ రాకుండా ఉంటాయి. మనకు కూడా మార్నింగ్ లేవగానే పనులు కూడా తొందరగా అవుతాయి. ఓకే, చూసారు కదా ఈ వీడియోలో నా నైట్ రొటీన్ అనేది. కొన్ని కొన్ని పనులు అయితే మారుతాయి కానీ డైలీ అయితే సేమ్ రొటీనే ఇది. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.